నా పేరు బందారపు అజయ్ కుమార్ గౌడ్. నేను తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిన సందర్భంలో ఇవాళ మాకు అవకాశం రావడం జరిగింది. రేవెల్లి గ్రామ సర్పంచ్గా జనరల్ స్థానంలో గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను సర్పంచ్గా నిలబడేటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో మినీ ట్యాంక్ బండ్ పైన నీట్గా చేసి పరిశుభ్రంగా ఉంచి దాన్ని అందుబాటులోకి తీసుకొస్తా అని చెప్పిన, మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి పచ్చదనం సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటిని కూడా నీట్గా ఉంచి అది ప్రజలకు అందుబాటులో పార్కులాగా తీర్చిదిద్దుతా అని చెప్పడం జరిగింది. వైకుంఠధామంలో వీధి లైట్లు లేవు, దాన్ని కూడా కరెంటు సౌకర్యం కల్పిస్తా అని చెప్పడం జరిగింది. ఐకేపీ ఉపయోగించుకోవడానికి ఏది సాఫ్ చేస్తే దాన్ని దున్నుకున్నటువంటి సందర్భం ఉండే, దాన్ని కూడా ఇప్పటితోని ఎక్కడికక్కడ ఐకేపీ కేంద్రాలు ఏర్పాటు చేసి వానికి ల్యాండ్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మట్టి గ్రామంలో చాలా మట్టి ఉంటుంది, దాన్ని ఇతర గ్రామాలకు తరలించుకుపోయేటటువంటి పరిస్థితి ఉండే గతంలో. నేను వచ్చిన కాంచెల్లి ఈ గ్రామంలో ఏ రైతైనా ఉపయోగించుకోవచ్చు తప్ప మిగిలిన వేరే గ్రామాలు తీసుకుపోవద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్కి సంబంధించిన కానీ, నూతన నల్ల కనెక్షన్లు కానీ, పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా దాదాపుగా మంచిగానే ఉన్నాయి. ఇంకా కూడా ఉపయోగంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. దాదాపు ఈ ఊర్లో సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ అయినాయి గత 10 సంవత్సరాలలోనే. ఇంకా ఏదైనా మిగిలి ఉన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పడం జరిగింది. మెయిన్గా అర్హులైన ప్రతి ఇంటికి అన్ని పథకాలు అందే విధంగా చూడడమే లక్ష్యంగా పెట్టుకున్నా తప్ప, ఇప్పుడు ఓడిపోయినటువంటి వాళ్ళిద్దరు కూడా బీజేపీ కాంగ్రెస్ అయినా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో అన్యోన్యంగా పనిచేసి వచ్చే పథకాలను అందరికి వచ్చేలా చూస్తాం తప్ప తారతమ్య భేదాలు వీళ్ళు ఓటేయలే వీళ్ళు ఓటేసిరు అన్నటువంటి ఇలాంటివి కూడా చూడకుండా అందరికీ నిజమైన పేదలకు ప్రభుత్వ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తాం. ఎందుకంటే మా పాలకవర్గం మొత్తం యువకులే గెలిచారు. ప్రతి ఒక్క వార్డు మెంబర్ కానీ సర్పంచ్ నేను కానీ కంప్లీట్ యువకులే ఉన్నారు కాబట్టి ఎవ్వరికి కూడా ఎలాంటి సంపాదించాలి దోసుకు తినాలన్న ఆశ ఎవ్వరికి లేదు. కాబట్టి నిజంగా నిజమైనటువంటి గ్రామ పంచాయతీగా ఈ రాష్ట్రంలో ముందడుగు ఉండడానికి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి హామీ ఇచ్చినాం. అదే హామీ ప్రకారమే భవిష్యత్తులో ప్రతి ఒక్క ఫలం ఏదైనా సరే అది గౌరవ ఎమ్మెల్యే గారితో, గౌరవ ఎంపీ గారితో, మంత్రులతో కూడా అందరంతో మాట్లాడి గ్రామానికి రావాల్సినటువంటి నిధులను సకాలంలో తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం తప్ప వేరే ఆలోచన మాకు లేదు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి కూడా అప్పుడు హామీ ఇచ్చినా ఇప్పుడు కూడా అదే మాట ప్రకారం తెల్లవారుజామునే మధ్యాహ్నం వరకు కూడా గ్రామ పంచాయతీలో అవైలబుల్గా ఉండి వారి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. గత 10 సంవత్సరాల కింద ఎస్సీలకి భూములు ఇవ్వడం జరిగింది, కానీ హద్దులు చూపెట్టలేదు. ఆ హద్దులు కూడా గౌరవ ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ వాళ్ళ హద్దులు కూడా ఏర్పాటు చేస్తాం త్వరలోనే. ఏదైనా సరే నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ని, ఎంసీఏ నాది, ప్రతి ఒక్కరితో మాట్లాడే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తాను తెలియజేస్తాను.